దేవుడు నామం బట్టి మీకు అందరికీ నా వందనాలు. ఈ సమయం ఇచ్చిన పాస్టర్ గారికి నా వందనాలు. మా సాక్ష్యం ఏంటో మేము తెలుసో తెలియదో మాకైతే తెలియదు. మరి మీకు అందరికీ ఈమెను గుర్తించకపోవచ్చు, కానీ దేవుడు ఈమెను గుర్తించినాడు. ఈ పాపకు ఆగస్టు 30లో ఉదయం 7 గంటలకు అది సడన్ ఫిట్స్ వచ్చింది. నైట్ ఫీవర్ లాకుంది. అయితే ఫీవర్ సిరప్ మేము వేయలేదు, తగ్గిపోయింది. మళ్ళీ ఎంబటినే తగ్గిపోయినందుకు మేమేం వేయలేదు. మళ్ళీ మార్నింగ్ టైంలో కొంచెం ఏదైనా టిఫిన్ ఇచ్చి వేద్దాం అనుకున్నాము. వేద్దాం అనే లోపే సడన్గా ఫిట్స్ వచ్చింది. గిలగిలా కొట్టుకుంటుంది 7 గంటలప్పుడు మార్నింగ్. అప్పుడు బాగా వర్షాలు, ఎక్కువ ఎక్కువ వర్షాలు. అయితే ఇక్కడ దగ్గరలో హాస్పిటల్కి ప్రైవేట్కి తీసుకపోతే అప్పుడు అక్కడ డాక్టరు 9 o'clock అట్లా వస్తాము, అంతవరకు మేము చూడమని చెప్పినారు. అయితే గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళినాము. తీసుకెళ్తే అక్కడ కొంచెం ట్రీట్మెంట్ జరిగింది, కానీ పాపకు ఏమి అంటే ఎక్కువ మంచి ట్రీట్మెంట్ జరగలేదు. అక్కడ కొంతవరకే జరిగింది, 100% కాలేదు. అయితే ఈవినింగ్ వరకు పాప కొంచెం 11 ఆ టైంలో కొంచెం కోలుకున్నది. మమ్మీ కళ్ళు మంటలేస్తున్నాయి, కడుపు నొస్తుంది అట్లాంటివన్నీ చెప్పింది, మేలుకయింది. కానీ ఈవినింగ్ వరకు ఏమి మళ్ళా అయోమయంలోనే ఉంది, ఏం గుర్తిస్తలేదు, పడిపోతుంది అట్లనే అమ్మాయి. అయితే ఈవినింగ్ టైంలో మళ్ళీ వచ్చింది ఫిట్స్. మళ్ళీ వస్తే మళ్ళీ డాక్టర్ వచ్చి ఇట్లా చెక్ చేసిండు, బ్రెయిన్కి ఆక్సిజన్ అందట్లేదు, ఈ అమ్మాయిని ఎంబటినే తీసుకెళ్ళండి అన్నారు. అయితే నీలోఫర్ హాస్పిటల్ హైదరాబాద్కి అంబులెన్స్లో తీసుకెళ్ళినారు ఇలా డాడీ మా మమ్మీ. అయితే ఈ పాపకు అంబులెన్స్లో తీసుకెళ్లేటప్పుడు ఫిట్స్ 2-3 రకాలు ఉంటది, అన్ని రకాల ఫిట్స్ ఈ అమ్మాయికి వచ్చింది. అయితే ఒక రకం ఫిట్స్ని తట్టుకోవడమే చాలా డేంజర్ అన్నారు. కానీ రకరకాలుగా వచ్చిందని అక్కడ అంబులెన్స్ లో ఉన్న వాళ్ళు కొంచెము తెలిపిండ్రు. అయితే పాపకు మీద మీద ఒక 50 టైమ్స్ వచ్చింటది అని అన్నారు మమ్మీ. అయితే 50 టైమ్స్ వచ్చే పిల్లలు మామూలుగా ఉండరు అన్నారు. ఆ టైంలో అసలు ఏం చేయాలని అర్థం కాలేదు. హాస్పిటల్కి తీసుకెళ్లి అడ్మిట్ చేసుకున్నారు. అడ్మిట్ చేసుకున్న తర్వాత పాపకి కోమా స్టేజ్కి వెళ్ళిపోయింది మొత్తము, ఏం గుర్తించలేదు, కళ్ళు తెరవలేదు. ఇంకా ఒక్కొక్కటి సార్కి చెప్తూనే ఉన్నాను నేను, పాప కండిషన్ ఇట్లుంది సార్, ఏం సరిగా చెప్పట్లేదు ఎవ్వరు అని అన్నాను. అయితే పాపకు వెంటిలేటర్ పెట్టాలి అన్నారు. ఆమె సొంతంగా శ్వాస తీసుకోలేదు. అయితే వెంటిలేటర్లో పెడితే 100% 1% కూడా మనకి ఏమి ఇవ్వరు అన్నారు, ఛాన్స్ ఉండదు అన్నారు. అయితే ఏదైతే ఏమి అన్ని పెట్టినారు. పెట్టిన తర్వాత అయితే 3 డేస్లో పాప క్యూర్ అవుతుంది, లేకుంటే చనిపోతుంది అని చెప్పినారు. ఆ 4 డేస్ చాలా భయపడినాం అసలు అందరము. ఆ టైంలో బైబిల్ తీసి చదివిన, దేవా ఏదైనా సరే నీకు చెప్పే కదా నైనా మేము చూసుకునేది, నా చిన్న బిడ్డకు ఎందుకు తండ్రి మరి ఇటువంటి కష్టం అని నేను వేదన పడ్డా. ఆ టైంలో మరి సాతాను 10 రోజులు శోధన ఉంటది అని ఒక దగ్గర బైబిల్లో చదివిన. అయితే పాప వెంటిలేటర్ లో 6 రోజులు ఉంది. డాక్టర్లు ఇచ్చిన టైంకి 4 రోజులు చెప్పినారు. అయితే 10 రోజులు శోధన అన్నావు కదా నైనా, మరి చనిపోతుందని డాక్టర్లు తెలుపుతున్నారు. నీ సాక్ష్యంలోనేమో నువ్విచ్చే వాక్యంలోనేమో 4 రోజులు ఇంకా 10 రోజుల తర్వాత పాప మంచిగా అవుతుంది అనే వాగ్దానం నేను చదివినా కదా తండ్రి, మరి డాక్టర్ రిపోర్ట్ నమ్మాలనా నీ రిపోర్ట్ నమ్మాలనా అని అయోమయంలో నేనున్నా. అది పట్టుకొని ప్రార్థన చేసినాను. చేసిన తర్వాత వెంటిలేటర్ లో 14 రోజులుంది పాప. 14 రోజుల తర్వాత మెల్లమెల్లగా కోలుకున్నది, బయటకు వచ్చింది. అయితే పాప కండిషన్ ఏంటంటే కదలలేదు, స్పర్శ లేదు ఎక్కడ అసలు. కాళ్ళు చేతులు ఎంత గిచ్చినా గానీ ఉండకుండే. కేవలం ఆ అమ్మాయికి ఇక్కడ నుంచి ఇక్కడ భాగం వరకే ఇంజక్షన్లు, సెలైన్ బాటిల్లు పెట్టలేకుంటారేమో. ప్రతి చెయ్యికి ప్రతి నరంకి నరాలన్నీ మొత్తం నల్లగా అయిపోయినాయి అమ్మాయికి. ఆ విధంగా ట్రీట్మెంట్ జరిగింది పాపకు. అయితే మెల్లమెల్ల మెల్లమెల్లగా కళ్ళు తెరవట్లేదు అని అన్నారు. కళ్ళు తెరిచిన తర్వాత కన్ను గుడ్డు కూడా తిప్పలేదు అన్నారు మళ్ళీ పాప. అయితే ఏంది నాయనా ఈ బిడ్డకు ఇన్ని కష్టమా తండ్రి అని మళ్ళీ ప్రార్థనలోనే ఉన్నాము. అయితే మెల్లగా కొన్ని రోజులకు కళ్ళు తెరిచింది. కళ్ళు తెరిచింది కానీ కన్నుగుడ్డు తిప్పలేదు. అది మళ్ళా కొన్ని రోజులకు మళ్ళా కన్నుగుడ్డు తిప్పింది. పాప ఈ వెంటిలేటర్ నుంచి ఆక్సిజన్ లో ఉంది. ఒకరోజు దేవా మరి మనుషులు పెట్టే ఊపిరేనా తండ్రి, నా బిడ్డ సొంతంగా ఊపిరి తీసుకోలేదా నాయనా, మరి ఆ ఊపిరి నువ్వు ఎప్పుడు ఇస్తావు తండ్రి అని చాలా వేదనతో అడిగినాను. అక్కడ హైదరాబాద్ లో దగ్గర మెథడిస్ట్ చర్చ్ ఒకటి ఉంది. ఆ చర్చి తలుపులు మూసుకొని ఉన్నాయి. ఎందుకు అక్కడికి వెళ్ళి ప్రాధేయపడాలనిపించింది. అక్కడికి వెళ్ళి మోకాళ్ళ మీద ఉండి దేవుణ్ణి వేడుకున్నాను. దేవా మరి సొంతంగా ఎందుకు నైనా నా బిడ్డ ఊపిరి తీసుకోదు, మరి మనుషులు వెంటే ఊపిరే కావాలన్నా తండ్రి అని వేడుకున్నా. అయితే అమ్మాయి నెక్స్ట్ డే ఆక్సిజన్ పోయి సొంతంగా ఊపిరి తీసుకున్నది. నేను చేసిన ప్రార్థన తర్వాత ఊపిరి తీసుకోవడం మొదలుపెట్టింది. అయితే ఇట్లా మెల్లమెల్ల కోలుకోవడానికి కొంచెం ధైర్యం అందించింది పాస్టర్ గారే. అయితే సార్ మరి 4 రోజులే టైం ఇస్తున్నారు, ఏం అయోమయం అవుతుంది సార్, నాకేం చెప్పాలని అర్థం కావడం లేదంటే పాస్టర్ గారు ఒక చిన్నది సలహా ఇచ్చినాడు. అమ్మా మరి చేసేంత వరకు, ప్రార్థన చేసేంత వరకు మన వంతు, దేవుడు ఇచ్చేది ఇయ్యంది ఆయన వంతునైనా అని చెప్పినాడు. అయితే దేవుడికి సమర్పణ ఇచ్చుకుంటే బాగుంటుందేమో అని ఒక మాట చెప్పినాడు పాస్టర్ గారు. అయితే ఆ క్షణమే మేమిద్దరము, నేను వీళ్ళ డాడీ, దేవా నా బిడ్డను ఏ విధంగా అయినా నువ్వు వాడుకో తండ్రి నీ సేవలో, మేము ఈ సొత్తు నీ సొత్తు నైనా మా సొత్తు కాదు, నువ్వు కాపాడు తండ్రి అని అనుకున్నాము. అయితే బిడ్డ మెల్లమెల్లగా అట్లా అనుకున్న నెమ్మటినే మెల్లమెల్లగా కోలుకున్నది మీ ప్రార్థనల ద్వారా.
మరి అదే విధంగా పాప ఎట్లా అంటే ఇప్పుడు ఈమె కండిషన్ ఏ విధంగా ఉంటదంటే పుట్టిన బిడ్డ ఎలా ఉంటుందో ఆ విధంగా అన్నారు. గతం మొత్తం మర్చిపోతుంది అన్నారు ఫస్ట్. అయితే మెల్లమెల్లగా మళ్ళీ డిశ్చార్జ్ అయ్యే ముందు గతం కూడా గుర్తొస్తుంది అన్నారు. అయితే ఇలా ఉండేది కాదు, నిలబడేది కాదు, కూర్చునేది కాదు, తినేది కాదు. ముక్కుల నుంచి ఒక NG tube అని ఉంటది, ఆ ట్యూబ్ నుంచి సిరంజి ద్వారా ఏదైనా ఆహారం పంపించాలి పాపకు. అట్లా పంపించేదాన్ని నేను. 3 నెలలు దాదాపుగా పాపకు కష్టపడింది. ఆ 3 నెలల టైంలో ఒక 20 డేస్ అవుతుందేమో NG tube పోయి పాపకు. ఆ ట్యూబ్ ఉన్నప్పుడు అసలు ఏం ఆకలి అనేది తెలీదు, ఏం తెలీదు పాపకు అసలు. కానీ మెల్లమెల్లగా దేవా మరి ఈ ట్యూబ్ ఎన్ని రోజులనైనా మరి ఆహారం తను సొంతంగా తీసుకునింటే బాగుండు కదా అనుకున్నాము. సొంతంగా ఒక రోజు ఆమెకి ఇష్టమైనవి చాక్లెట్లు అట్లాంటివి, క్రీమ్ బిస్కెట్లు ఆమెకి ఇష్టము, అట్లాంటివి ఇచ్చినాము. ఇస్తే నమలడం మింగడం తెలిసింది. అయితే నమలడం మింగడం కూడా అది ఒకటి రీహాబిటే పాపకు. ఎందుకంటే ఆమె చిన్న పాపతో సమానం అని చెప్పినారు. మళ్ళీ జన్మ ఎత్తినట్లు ఈ అమ్మాయి, ఎందుకంటే మళ్ళీ పాకుతుంది, మళ్ళీ దొగ్గుతుంది, మళ్ళీ ఏమైనా పట్టుకుంటుంది, అట్లా అన్ని మీరు నేర్పించుకోవాలన్నారు. నా బిడ్డ ప్రాణాలతోని నిలబడింది మేడం, అంతకంటే ఎక్కువైంది ఏం కాదు, నేను ఏ విధంగా అయినా కష్టపడతా కాపాడుకుంటా నా బిడ్డను అన్నాను డాక్టర్ దగ్గర. అయితే పాప ఒకరోజు ఇట్లా హాస్పిటల్లో కింద వదిలేసినాము. కింద వదిలేస్తే అమ్మాయి ఆ రోజు పాకింది. ఆ రోజు అనుకున్నా, దేవా ఎన్ని రోజులనైనా ఇట్లా పాకేది, దొగ్గి నడిచింటే బాగుండు కదా అనుకున్నా. కొంచెం పాకిన ఎంబటినే ఆమెనే దొగ్గింది మళ్ళా మెల్లగా. అదే రోజు వన్ డేలోనే దొగ్గిన ఎంబటినే మళ్ళా నడిచింటే బాగుండు కదా అని ఏదో ఆశ అట్లా అనుకున్నా. మధ్యాహ్నం వరకు ఆమెని సొంతంగా అడుగులేసుకుంటూ పోయింది. ఆ దానికి నేను చాలా సంతోషపడినా. అక్కడ ఉండే అడ్మినిస్ట్రేటరు ఉండే వాళ్ళు కూడా నీలోఫర్ హాస్పిటల్లో ఒక నెల ఉన్నాము. అక్కడ నుంచి ఫిజియోథెరపీ అని వేరే హాస్పిటల్ కి శివానంద రీహాబిలిటేషన్ సెంటర్ అని ఒకటి ఉంటది, అక్కడికి ఒక ట్రస్ట్ వాళ్ళు తీసుకెళ్ళినారు పాపని. అక్కడ మొత్తం ఫుడ్, బెడ్ అంతా అరేంజ్మెంట్స్ వాళ్ళవే ఉంటాయి, చాలా బాగుంటుంది అక్కడ. అయితే ఫిజియోథెరపీ ఇస్తే పాప మంచిగా అవుతుందని నీలోఫర్ హాస్పిటల్లో ఒక క్రిస్టియన్ మేడము, ఆమె డాక్టరు, ఆమెని కనుక్కొని మమ్మల్ని అక్కడికి పంపించింది. ఫిజియోథెరపీ ఇస్తూ ఉండగా అక్కడ అడ్మినిస్ట్రేటర్ పెద్ద మేడం, దానికి ఆ ట్రస్ట్కి మొత్తానికి పెద్ద, మీ పాప అయితే సంవత్సరం పడుతుంది, లేకుంటే 6 నెలలు పడుతుంది, అయితే అవుతుంది లేకుంటే లేదని ఇట్లా కూడా చెప్పింది నన్ను ముందర కూర్చోబెట్టుకొని. అయితే నేను ఒకటే మాట చెప్పినా, మీరు అయితే అవుతుంది లేకుంటే లేదని మీరు చెప్పినారు కదా మేడం, కానీ నా బిడ్డ బాగా అవుతుందని నేను గట్టిగా చెప్పిన. మొన్న డిశ్చార్జ్ అయ్యే ముందు అయితే అవుతుంది లేకుంటే లేదని నేను అన్నా, కానీ నువ్వు అన్న మాట చాలా గొప్పదమ్మా, నీకు నీ బిడ్డకు ఏదో గొప్ప శక్తి ఉంది అన్నది ఆమె. అందుకు బట్టి దేవునికి వందనాలు.
మేడం, నాకు నా బిడ్డకు మధ్యలో నా దేవుడి శక్తే ఉంది. నా బిడ్డని నిలబెట్టింది, కాపాడింది, తిరిగి ఊపిరి పోసుకున్నది మేడం. ఆమె నడుస్తుంది, తింటుంది, నములుతుంది, అన్ని చేస్తుంది మేడం. ఆ మాటలు ఎంత మేడం, అవి కూడా వస్తాయి అన్నాను నేను. కానీ అక్కడ ఉండే హాస్పిటల్ వాళ్ళు కూడా ఇంతవరకు ఇన్ని కేసులలో ఇంత తొందరగా మళ్ళా పాప రీహాబిట్ అంటే మళ్ళీ తొందరగా నిలబడడం కానీ నడవడం కానీ అట్లాంటివన్నీ జరిగినాయి అంటే అది కేవలం దేవుని కృపనే. ఎందుకంటే అక్కడ ఉండే వాళ్ళు చాలా షాక్ అయినారు, ఇట్లాంటి కేసులు చాలా రేర్ అంట పిల్లలవి. అయితే వాళ్ళు కోలుకోవడానికి 3-4 సంవత్సరాలు కూడా పట్టే అవకాశం ఉంటది అన్నారు. ముందే చెప్పినారు మాకు, కానీ నేను నమ్మలేదు. నా బిడ్డకు అంత కష్టం పెట్టడులే అనుకున్నాను. మళ్ళీ తిరిగి మందిరంలో నిలబడింది. నాకు దానికి ఎంతో సంతోషం అవుతుంది. ఎందుకంటే ఈ పాపను తీసుకొని మందిరంలో అడుగు పెట్టాలని నేను నిర్ణయం తీసుకున్నా హైదరాబాద్ లో ఉన్నప్పుడు. అందుకే చాలా సంతోషం అవుతుంది పాప మళ్ళీ మందిరంలో ఉన్నందుకు. ఇంకొకటి ఏంటంటే పాప 100% క్యూర్ కాలేదు, 80% క్యూర్ అయింది. మళ్ళీ ఆమెకి ఏంటంటే కొంచెము మాటలు అనేది ఇప్పుడు అమ్మ నాన్న ఇట్లాంటివి కొన్ని అంటుంది. మెల్లమెల్ల మెల్లమెల్లగా అమ్మకే గుర్తొస్తాయి, మంచిగా అవుతుంది అని ఒక 6 months లోపు సెట్ అవుతుంది అన్నారు. కానీ వాళ్ళు అన్నదానికంటే ముందే కొన్ని మాటలు పలకడము, కోపము, బాధ అట్లాంటివి ఆమె నా ముందు వ్యక్తపరుస్తుంది. ఏదైనా తినిపిస్తుంటే కోపంగా మోహం పెడుతుంది, నాకెందుకు తినిపిస్తున్నావని ఏదో ఒక రకంగా తిడుతుంది నన్ను ఆమె. కానీ రిపీట్ మాట్లాడడానికి ఆమె రావట్లేదు. అది కూడా వస్తుందని నేను ఎంతో నమ్మకంతో ఉన్నా. నా సాక్ష్యాన్ని దేవుడు దీవించిన గాక. ఈ సమయం ఇచ్చిన పాస్టర్ గారికి ప్రత్యేక వందనాలు. మరి అదే విధంగా మరి ఇన్ని నెలలు పాపని ప్రార్థనలో ఉంచినారు, అందుకు బట్టి మీకు పేరు పేరున వచ్చిన వందనాలు. పాప మళ్ళీ కోలుకుంటుంది అని పూర్తి నమ్మకంతో ఉన్నా. మళ్ళీ పాప మాట్లాడాలి, మంచి జ్ఞానంతో ఉండాలని కోరుకుంటున్నా. పాపకు వచ్చిన వాగ్దానం ఒకటి ఉంది, ఆశ్చర్యకరమైన వివేకంను బుద్ధిని అనుగ్రహించువాడు ఆయనే అని ఒక వాగ్దానం వచ్చింది. ఆ వాగ్దానం పాప పట్ల నెరవేరింది కూడా కొంతవరకు. అయితే ఒక రోజు ఒకరు చెప్పినారు, దేవుడు స్వస్థపడితే సంపూర్ణమైన స్వస్థత ఇస్తాడు, తక్కువ స్వస్థత ఇయ్యడు అన్నారు. అందుకే అది దాని నమ్మకంతోనే ఉన్నాను, ఈ అమ్మాయి బాగుపడుతుందని. మరి దయచేసి మీ ప్రార్థనలో మరొకసారి పాపను గుర్తు చేసుకుంటూ ఉండాలని కోరుకుంటున్నా. Thank you one and all.